సంగం మండలం తరుణవాయి గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో టీడీపీ మండల అధ్యక్షులు బాణా శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో నారాయణ వైద్యశాల వారిచే ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించారు ఈ శిబిరంలో వైద్యులు ప్రజలకు ఉచితంగా దంత పరీక్షలు నిర్వహించి మందులను పంపిణీ చేశారు ప్రభుత్వ వైద్యశాల డాక్టర్లు పాఠశాలలో మెడికల్ క్యాంపు నిర్వహించి విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించారు రుణవాయి గ్రామంలో మన నారాయణ డెంటల్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈరోజు ఇక్కడ పంటి సమస్యకు సంబంధించి హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది అదేవిధంగా సంఘం ప్రభుత్వ వైద్యశాల వాళ్ళు కూడా జనరల్ మెడిసిన్ బీపీ షుగరు మరియు సేదన వ్యాధులైనటువంటి జ్వరము తలనొప్పి వాటికి కూడా వాళ్ళ స్టాంపు కూడా రావడం జరిగింది ఈ క్యాంప్కి మరి మంచి స్పందన ఉంది గ్రామంలో ఇప్పుడే ప్రారంభమైంది ఇంకా కూడా వాళ్ళు ఒకటిన్నర రెండు గంటల దాకా ఈ హెల్త్ క్యాంపు వాళ్ళు ప్రతి ఒక్కరికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ పంటి సమస్యలను తెలుసుకొని కొంత ఇక్కడ ఉచితంగా చిన్న చిన్న ట్రీట్మెంట్లో వాళ్ళు ఉచితంగా చేస్తారు పెద్దగా అయితే ఇక్కడ వాళ్ళు రికమెండ్ చేస్తారు అక్కడ హాస్పిటల్లో చూపించుకోవచ్చు కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికి కూడా పేరు పేరున నారాయణ వైద్యశాల సిబ్బందికి కూడా పేరు పేరిన ధన్యవాదాలు తెలియజేసుకుంటారు మదీనా వాచ్ రకాల మోడల్ వాచెస్ యాభై కంపెనీలకు పైగా కనీ విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం ఆరు దశాబ్దాలుగా మా ముందుకు నడిపించిన మా కస్టమర్లకు మిత్రులకు శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు డిస్కౌంట్లు మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే మా నా వాచ్ మా బ్రాంచ్ ట్రంక్ రోడ్ ఎంజీబీ మాల్ ఆర్టీసీ బస్ స్టాండ్ మరియు స్టోనస్ నెల్లూరు if you need please subscribe to n3tv